హాయ్ అండి, నమస్తే. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మనం చూపిస్తున్న ఈ సంవత్సరం టెంపుల్స్ అంటే ఈ సంవత్సరం నేను ఎటు వెళ్తున్నానంటే ఒరిస్సా, జార్ఖండ్, వైద్యనాథ్ దేవాలయము, నెక్స్ట్ పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ఫ్యామిలీతో వెళ్తున్నాను. విజయవాడ నుంచి ఎలా వెళ్తున్నాను జర్నీ అనేది ఓం రథంగా మన విఘ్నేశ్వర స్వామి టెంపుల్ నుంచి, తర్వాత జగన్మోహిని టెంపుల్ ర్యాలీ దగ్గర నుంచి, నెక్స్ట్ ఒరిస్సాలో ఉన్న టెంపుల్స్ ఏ ఏ టెంపుల్స్కి వెళ్తున్నాను, ఎలా జర్నీ చేస్తున్నాను అనేది ఒక చిన్న షార్ట్ వీడియో తీస్తున్నాను. ఆ షార్ట్ వీడియో ఒకసారి చూడండి.
ఓం ప్రథంగా చూసుకుంటే గణపతి ఆలయాన్ని దర్శించుకుందాం. విజయవాడ నుంచి నిడమానూరు 11 కిలోమీటర్ డిస్టెన్స్లో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయాన్ని దర్శించుకొని అక్కడి నుంచి 160 కిలోమీటర్ల దూరంలో ర్యాలీ గ్రామంలో అంటే రావులపాలెంలో ఆత్రేయపురం గ్రామంలో శ్రీ జగన్మోహిని కేశవ దేవాలయాన్ని చూసుకొని అక్కడి నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్లోనే వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకొని అక్కడి నుంచి 520 కిలోమీటర్ల దూరంలో ఒరిస్సా చేరుకొని బరంపూర్ నుండి గంజాం జిల్లాలో శ్రీ తారాతరణి దేవాలయాన్ని కూడా దర్శనం చేసుకొని అక్కడి నుంచి 90 కిలోమీటర్ల దూరంలో పూరి వెళ్ళే దారిలో చిల్కా లేక్ కూడా చూసుకొని అక్కడ సపరేట్ వీడియో పెడతాను. అక్కడి నుంచి ఆ బోటు ప్రయాణం అంటే మన చిల్కా లేక్ నుంచి పూరి వెళ్ళే దారిలో కరెక్ట్గా 60 కిలోమీటర్ డిస్టెన్స్లోనే శ్రీ జగన్నాథ స్వామి దేవాలయాన్ని పూరిని దర్శనం చేసుకుని అక్కడి నుంచి 40 కిలోమీటర్ల దూరంలో చంద్రబాగ్ బీచ్ మీదుగా కోనార్క్ సూర్య దేవాలయాన్ని కూడా దర్శనం చేసుకుని అక్కడి నుంచి 50 కిలోమీటర్ల దూరంలో సాక్షి గోపాల్ టెంపుల్ను కూడా దర్శనం చేసుకుని అక్కడి నుంచి 50 కిలోమీటర్ల దూరంలో భువనేశ్వర్ అంటే ఒరిస్సా రాజధాని భువనేశ్వర్ అయినా అక్కడ 5 ప్లేసెస్ టెంపుల్స్ని చూసుకుంటాము. అందులో ఒకటి వచ్చేసి శ్రీ లింగరాజస్వామి టెంపుల్ని, శ్రీ అనంత వాసుదేవ్ టెంపుల్ని, శ్రీ ముక్తేశ్వర టెంపుల్ని, శ్రీకృష్ణ దేవాలయం అయిన ఇస్కాన్ టెంపుల్ని కూడా దర్శనం చేసుకొని అక్కడి నుంచి కందగిరి అండ్ ఉదయగిరి హిల్స్ని కూడా చూసుకొని అక్కడి నుంచి 110 కిలోమీటర్ల దూరంలో కటక్ మీదుగా జాజ్పూర్లో 18 శక్తిపీఠాల్లో వన్ ఆఫ్ the శక్తిపీఠం 11వ శక్తిపీఠం గిరిజాదేవి శక్తిపీఠాన్ని కూడా దర్శనం చేసుకుని అక్కడి నుంచి 530 కిలోమీటర్ల దూరంలో వెస్ట్ బెంగాల్ మీదుగా జార్ఖండ్లో దేవ్ఘర్ సిటీలో వైద్యనాథ్ జ్యోతిర్లింగాన్ని కూడా దర్శనం చేసుకుని ఇదే ఆలయంలో 51 శక్తిపీఠాల్లో అయిన జయదుర్గా శక్తిపీఠం కూడా దర్శనం చేసుకుని డైరెక్ట్గా మనం 1400 కిలోమీటర్లు మనం ప్రయాణం చేసి విజయవాడ వచ్చేస్తాము.
ఓకే, ఈ షార్ట్ వీడియో చూశారు కదండి, ఎక్కడెక్కడికి ఏమేమి వస్తున్నాయి టెంపుల్స్ మొత్తం అన్నీ, ఎలా జర్నీ చేస్తున్నాను కారులో, మా ఫ్యామిలీతో ఎలా వెళ్తున్నాను, ప్రతి ఒక్క వీడియో మనం ఎక్కడెక్కడ స్టే చేస్తున్నాము హోటల్స్లో, ఏ టెంపుల్కి వెళ్తున్నాము, దాని స్థల పురాణం గురించి ప్రతిదీ నీట్గా చెప్తాను. ఒక్కొక్క వీడియో ఒక్కొక్కటి నీట్గా డిజైన్ చేశాను, ఒకసారి చూద్దాం పదండి.